దిగ్గజ దర్శకుడు మణిరత్నం తెరకెక్కించిన చరిత్రాత్మక దృశ్య కావ్యం పొన్నియిన్ సెల్వన్. చోళుల కాలం నాటి కథాంశంతో ప్రఖ్యాత రచయిత కల్కి కృష్ణమూర్తి రాసిన నవల పొన్నియిన్ సెల్వన్ ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారు. రెండు భాగాలుగా నిర్మాణమైన ఈ చిత్రం తొలి భాగం సెప్టెంబర్ 30న పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో PS1 audio and trailer launch ఈవెంట్కి కమల్ హాసన్, రజనీకాంత్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ చిత్రం తన 30 ఏళ్ల డ్రీమ్ ప్రాజెక్ట్ అని మణిరత్నం చెప్పడం ఓ విశేషం. 1989లో కమల్ హాసన్, రజనీకాంత్లతో ఈ చిత్రాన్ని ప్లాన్ చేశారట మణిరత్నం. కొన్ని అనివార్య కారణాల వల్ల వర్కౌట్ కాలేదని చెప్పుకొచ్చారు. అప్పట్లో 2 కోట్ల బడ్జెట్ అంచనా కాగా ప్రస్తుతం 350 కోట్లు ఖర్చయిందట. ఆ తర్వాత మహేష్ బాబు, తమిళ స్టార్ విజయ్లతో తీయాలనుకున్నారట. ఆ ప్రయత్నం ఫలించలేదు. ఒక దశలో రామ్ చరణ్తో రూపొందించాలని చర్చించారట. చివరికి విక్రమ్, కార్తీ, జయం రవిలతో రూపొందించారు. ఐశ్వర్యరాయ్, త్రిష, శోభితా ధూళిపాళ్ల తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఏఆర్ రెహమాన్ సంగీతం, తోటతరణి నిర్మించిన సెట్టింగ్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలతో పాటు హిందీలో సెప్టెంబర్ 30న థియేటర్స్లో పొన్నియిన్ సెల్వన్ సందడి మొదలు కానుంది.